అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం చాలా ప్రత్యేకమైన మరియు ఆశ్చర్యకరమైన విషయాలను తెలుసుకోబోతున్నాం. జూలై నాలుగు, ఐదు, ఆరో తేదీల్లో మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు రానుంది. ఒక స్త్రీమూర్తి రూపంలో శుభ ఫలితాలు కూడా ప్రారంభం కానున్నాయి. ఇది ఊహించనిది కానీ చాలా శక్తివంతమైన మార్పు. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి ఈ మూడు రోజుల్లో చంద్రుడు మీ రాశిలోకి ప్రవేశించి శని, గురు అనుకూల దృష్టిని పొందబోతున్నారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ముఖ్యంగా శుక్రుడి స్థాన బలంతో ఒక స్త్రీ మూలంగా కలగబోయే శుభ పరిణామాలు చాలా ఉన్నాయి. ఈ శుభవార్త అనుకోకుండా వస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, ఆరోగ్యం, ప్రేమ జీవితం లేదా ఆర్థిక లాభమై కూడా ఉండవచ్చు. ఉదాహరణకి మీరు గతంలో చేసిన ఒక ప్రయత్నం ఫలితాన్నివ్వకపోయినా ఇప్పుడు అదే ప్రయత్నం నుండి ఆశ్చర్యకరమైన విషయాన్ని చూస్తారు. మీరు ఎదురు చూస్తున్న వ్యక్తి నుంచి సహాయం రావచ్చు. ముఖ్యంగా ఒక మధ్య వయసు గల మహిళా గురువు లేదా అధికారి లేదా కుటుంబ సభ్యురాలై కూడా ఉండవచ్చు. ఇకపోతే ఉద్యోగం, వ్యాపారం పరంగా ఎలా ఉందో చూద్దాం. ఈ సమయంలో మీకు కొత్త ఆఫర్ వచ్చే అవకాశం ఉంది. పాత వాస్తవాలను దాటి ముందుకు వెళ్ళే అవకాశం అందుతుంది. మీ బాస్ లేదా కస్టమర్ ఒక మహిళ అయితే వాళ్ళ వలన మీ జీవితంలో ఊహించినది జరుగుతుంది. ఆఫీసులో నిత్యం చేస్తున్న పనికి గుర్తింపు వస్తుంది. బిజినెస్ చేసేవారు కొత్త క్లయింట్లను పొందే అవకాశం కూడా ఉంది. ఈ మూడు రోజుల్లో రాత్రి సమయంలో నిర్ణయాలు తీసుకోవడం మేలు చేస్తుంది. అలాగే ప్రేమ జీవితం మరియు వ్యక్తిగత సంబంధాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మీ జీవితంలో ఒక స్త్రీ మూర్తి వల్ల మార్పు చర్చకి వస్తుంది. ఒక పాత పరిచయం మళ్ళీ కాంటాక్ట్ అవ్వవచ్చు. లవ్ లైఫ్లో గొడవలు ఉన్నవారు శాంతి దిశగా అడుగులు వేస్తారు. మరియు పెళ్ళైన వారికి తమ జీవిత భాగస్వామి నుంచి మంచి వార్తలు మరియు భరోసా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఒక ముఖ్యమైన కల మీ జీవిత మార్గాన్ని సూచించవచ్చు. అలాగే ఆ కలలో కనిపించే వ్యక్తి నిజ జీవితంలో కనిపించవచ్చు. ఇదే పెద్ద శుభ సూచకము. అలాగే ఆరోగ్యం మరియు మానసిక స్థితి గురించి తెలుసుకుందాం. ఈ రోజుల్లో శారీరక శ్రమ పెరగవచ్చు, కానీ అది మంచి ఫలితాలను ఇస్తుంది. సాధారణ జబ్బులు తప్ప మరెటువంటి ఆరోగ్య సమస్యలు రావు. ఈ సమయంలో ధ్యానం, యోగా చేయడం ద్వారా మీకు బలమైన ఆత్మవిశ్వాసం కూడా వస్తుంది. మీ మదిలో ఉన్న అనేక అనుమానాలు ఈ మూడు రోజుల్లో తొలగిపోతాయి.
ఇంట్లో స్త్రీలు చెప్పే మాటలు ఈ రోజుల్లో శుభప్రదం అవుతాయి. శివుడు మరియు లక్ష్మీదేవిని పూజించడం చాలా ఫలదాయకము. తెల్లవారినప్పుడు చిన్నదానికైనా సహాయం చేయడం వల్ల పుణ్యం కలుగుతుంది. కలల గురించి ప్రత్యేకంగా గమనించండి. కలలో నిధులు, గంగమ్మ లేదా లేత కాంతి కనిపిస్తే అది అదృష్ట సూచన. ఈ జూలై నాలుగు, ఐదు, ఆరో తేదీలు మీ జీవితాన్ని ఒక కొత్త దిశగా తీసుకెళ్తాయి. ఒక స్త్రీమూర్తి వలన ఊహించని మార్పు, ఆశ్చర్యకరమైన పరిణామం కూడా జరగబోతోంది. మీరు ఆ అవకాశం వచ్చాక భయపడకుండా ఉపయోగించుకుంటే ఇది మీకు జీవితంలో శ్రేయస్సు తెస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మీకు ఈ మూడు రోజులు శుభంగా ఉండాలని మరియు అన్ని శుభాలు కలగాలని కోరుకుంటూ bye bye. Thank you so much for watching.